హాయ్ నమస్తే, నేను మీ కిరణ్ సూరత్ నుంచి మళ్ళీ ఒకసారి వచ్చేసినాను. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకైతే రాఖీ పండుగ అయితే రావడం జరుగుతుంది. అందుకోసం అయితే మనము బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఒరిజినల్ సిల్క్ ఐటమ్ అన్నమాట. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో మీ ముందుకైతే ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఇందులో మొత్తం మనకి combo packing with box packing తోటి రావడం జరుగుతుంది. విత్ కేటలాగ్ అండ్ మనకి ఇలా ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది. ఎనిమిది కలర్ల చార్ట్ అయితే రావడం జరుగుతుంది. పర్టికులర్గా ఇందులో వచ్చేసి మనకి దాదాపు ఒక ఎయిట్ నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది ఒక పన్నెండు పన్నెండు డిజైన్లు దాకా ఉన్నాయి. ఎనిమిది నుంచి పన్నెండు డిజైన్లు అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఒకటి డిజైన్ మనకు వచ్చింది కాబట్టి మేము ముందుకైతే తీసుకొచ్చేసినాను. చూపిస్తే చూడండి ఇలా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి వస్తుంది ఐటమ్ మనకు వచ్చేసి మీకైతే డిఫరెంట్ కలర్ చూపిస్తాను నేను. ఓవరాల్గా first one by one colour chart కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ప్యా ప్యాకింగ్ అయితే ఇట్లా రావడం జరుగుతుంది. ప్యూర్ మనకి కుప్పడం స్టైల్ ప్యాకింగ్ అయితే రావడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ మాత్రం టూ టోన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. చూసుకోండి ఓవరాల్గా శారీ లుక్ మనకి ఇట్లా వస్తుంది. ఓవరాల్గా కేటలాగ్ కూడా వస్తుంది. ఓవరాల్ శారీ పరంగా మొత్తం మనకైతే ఇట్లా రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రం. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. మనకు వచ్చేసి కొంగు ఇట్లా రావడం జరుగుతుంది. ఎట్లా కడితే అట్లా ఉంటుంది ఐటమ్, వాషబుల్ ఐటమ్. మళ్ళీ ఇట్లా వస్తుంది కొంగు మనకి. ఇది వచ్చేసి మనకు ఓవరాల్ కొంగు ఇది ఇట్లా రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రం. ఇట్లా వస్తుంది, మీకు చూపిస్తుంది చూడండి ఓవరాల్ శారీ లుక్ ఎట్లా వచ్చిందని. మన టోటల్ శారీ లుక్ అయితే ఇట్లా రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చిందో మనకి. చాలా షైనింగ్ కూడా ఉంటుంది ఒక ఒక విధంగా చూసుకున్నాం అంటే ఇట్లా వస్తుంది అన్నమాట ఓవరాల్ దీని లుక్ పరంగా మాత్రం. ఇందులో మీకు బోర్డర్స్ కనిపి ఇందులో ఏదైతే ఇదేంటంటే మనకి రెడ్ విత్ పిస్తా కలర్ కాంబినేషన్ రావడం జరిగింది. ఇందులో మనకి పిస్తా కలర్ షేడెడ్ వచ్చింది, అదే విధంగా మనకి రెడ్ కలర్ షేడ్ రావడం జరిగింది. అందుకే మీకు కలర్ సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు. మీకు ఓవరాల్ వేరే వేరే కలర్స్ చూపిస్తే మీకు పర్టికులర్గా అర్థమైపోద్ది. చూడండి చూడండి ఈ ఐటమ్, ఇదో కలర్. కలర్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి చిన్న జుమ్కా టైప్ అయితే రావడం జరిగింది. ఏదైతే బుట్టి అయితే రావడం జరిగిందో చిన్నపాటి జుమ్కా టైప్ అయితే వచ్చిందన్నమాట. ఎనిమిది కలర్స్ అయితే ఇందులో ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్ ఉన్నది. ఐటమ్ పేరు వచ్చేసి రాయల్ రజ్వాడి అన్నమాట ఐటమ్ పేరు. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
కలర్ చార్ట్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది. మీకు మీకోసం ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మనకు ఓవరాల్ శారీ లుక్ ఇట్లా వస్తుంది. ఇందులో మీకు పర్టికులర్గా డిజైన్ కూడా ఏర్పడుతుంది. కలర్ ఎందుకంటే డార్క్ కలర్ కాబట్టి మీకు డిజైన్ కూడా ఏర్పడటానికి ఛాన్స్ ఉన్నది. లాస్ట్ ఓపెన్ చేసి చూపిస్తా లాస్ట్, ఎందుకంటే మనకు కలర్ చార్ట్ తెలవాలి కదా. ఇది వచ్చేసి మనకి గ్రీన్, బాటిల్ గ్రీన్, మెంతి కలర్. ఇది ఒకటి వచ్చేసి రాయల్ బ్లూ, రాయల్ అంటాను, navy blue, navy blue colour. ఇట్లా వచ్చేసి మనకు ఓవరాల్ శారీ లుక్ అయితే ఇట్లా వస్తుంది. ఒకసారి చూసాను శారీ ఎట్లా ఉందో. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. కుప్పాడ స్టైల్లో మేము ముందుకు తీసుకొచ్చినాం అన్నమాట. ఇది ఓవరాల్ శారీ లుక్ అయితే ఇట్లా రావడం జరుగుతుంది. మనకి బ్లౌజ్ కూడా దీంట్లో మనకి కాంట్రాస్ట్ బుట్టాస్తో బ్లౌజ్ ఇట్లా రావడం జరుగుతుంది. మనకి హ్యాండ్స్కి మళ్ళీ బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే మనకి సీజన్ పరంగా కానీ అదేవిధంగా మనకి రాఖీ రాఖీకి బాగా నడుస్తుంది అనుకుంటా. అందుకని మీకు మీకు రాఖీ పండుగ ముందే మీకు అయితే ఇంట్రొడ్యూస్ చేసినాను. చాలా మంచిగా ఉన్నది ఐటమ్. వచ్చే సీజన్ పరానికి మంచి కలెక్షన్ ఇది. కలర్ చార్ట్ కూడా మీరు చూసుకోండి. ఇలాంటి కలర్ చార్ట్ అయితే మనకు మీ ముందుకైతే ఎక్స్ప్లెయిన్ తీసుకొచ్చేసాం. ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది. వీడియో కాల్ చేసి చూడండి, మీకు నచ్చిన నచ్చినట్టయితే తీసుకోండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు. Kiran Srinivas ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.